కర్నూలు నగరంలోని కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవ కార్యక్రమం లంబాడీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకులు కైలాస్ నాయక్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, పత్తికొండ శాసనసభ్యులు కేఈ శ్యాంబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆటపాటల్లో గెలుపొందిన వారికి మెమోటోలు, ప్రశంస పత్రాలు కలెక్టర్ అందజేశారు.
ఏ సుస్మిత, విద్యార్థులు పైకి రావాలి. K Neeraj, K Neeraj, next Sushmita, Pavitra, Pavitra, next Pavitra, Pavitra, next K Raju వచ్చారా? కే రాజు.
ఉన్నాం. ఒక 30-40 ఏళ్ల సంవత్సరాల కింద వెనక్కి పోతే మన బ్రతుకులు చాలా దుర్భరమైన పరిస్థితుల్లో ఉండేవి. కనీసము కూడుకు గుడ్డకు కనీస వసతులు లేక తాండాలలో, గూడెలలో, కొండ కోనలలో బ్రతుకుతూ సమాజానికి దూరంగా అడవులలో ఉన్నవారి హక్కుల రక్షణకు ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులపై ఉన్నదన్న సంగతి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. ఎందుకంటే మనల్ని వాళ్ళపై, ప్రభుత్వ అధికారులపై ఉన్నదన్న సమాచారం మనకు కనీసం అవగాహన రావాలి. అలాగే 4 గిరిజన తెగలు ఉన్నాయి: చెంచు, యానాది, ఎరుకల, సుగాలి. మన సుగాలీలకు లంబాడీలుగా, బంజారాలుగా కూడా పిలుస్తుంటారు. మరి 705గా ఉన్న గిరిజన జాతులలో జనాభా 2000 లెక్కల ప్రకారము 10 కోట్ల 43% జనాభా ఈ భారతదేశంలో ఉన్నారు. అంటే
ఆ ప్రపంచం మొత్తం కూడా, అంటే ప్రపంచంలో ఉన్న ఆదివాసులు అందరూ జరుపుకునే పండగ ఈరోజు ఆగస్ట్ 9. సో ఇప్పుడు అందరూ వక్తలందరూ ఇప్పటికి దాదాపు 2 గంటల నుంచి అందరు వక్తలు ప్రతి ఒక్కరు స్పీచ్ ఇవ్వడం జరిగింది. దీని ఇంపార్టెన్స్ ఏదో మీకు అందరికీ అర్థమై ఉంటుంది. ఇంపార్టెన్స్ ఏంటంటే, సో ఐక్యరాజ్య సమితిలో చేసిన తీర్మానం ప్రకారంగా 1982లో, ఆ తర్వాత 1994 నుంచి 2004 దాకా 10 ఇయర్స్ పాటు, సో ప్రజెంట్గా కూడా ఎవరి సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఆగస్ట్ 9 రోజున ఒక్కసారి మనం అందరం కలిసి ఒక పండుగలాగా గిరిజనులందరూ కూడా మన సంస్కృతిని ఒకసారి చాటి చెబుతూ, మనకున్న సమస్యలు ఏమున్నాయో ఒకసారి అందరూ చెప్పుకుంటూ, అలాగే మన ప్రొటెక్షన్కి లాస్ ఏమున్నాయి ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ మనం అందరం కూడా రివైండ్ చేసుకుంటూ అందరం కలిసి మళ్ళీ ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నారు గవర్నమెంట్ పరంగా.